కర్ణయుగ్మమున నీ కథలు సోకిన జాలు పెద్ద పోగుల జోళ్ళు పెట్టినట్లు చేతులెత్తుచు పూజ చేయగలిగిన చాలు తొరయగా కడియాలు దొడిగినట్లు మొనసి మస్తకముతో మ్రొక్కగలిగిన జాలు చెలువమైన తురాయి చెక్కినట్లు స్వరము నొవ్వంగని స్మరణ గల్గిన చాలు వింతగా గంటీలు వేసినట్లు పూని నిను గొల్చుటే సర్వభూషణంబు లితర భూషణముల నిచ్చగింపనేలా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: ఓ నరసింహస్వామి, నీ కథాశ్రవణమే చెవులకు పెద్ద దుద్దుల జత, నీ పూజయే చేతులకు కడియాలు, నీకు ప్రణామము చేయుటే శిరస్సుకు భూషణము, గొంతు నొచ్చునటుల చేయు సంకీర్తనమే కంఠాభరణము, పట్టుదలతో నిన్ను సేవించుటే సర్వభూషణముల పెట్టు కాగా ఇంక ఇతర అలంకారములపై ఆశ దేనికి?